ఇందుమతి జీవనతో పోతే పోని ఒక రకంగా మనకే లాభం అని అంటూ ఉంటుంది. అప్పుడు జీవన ఎలా పెద్దమ్మ అని అంటూ ఉంటుంది. అక్క నగలు మనకి అప్పనంగా వచ్చాయి కదా, అవును అక్క నగలు ఎక్కడున్నాయిరా అని వంశీని అడుగుతూ ఉంటుంది. సేఫ్గా ఉన్నాయమ్మా అని అంటూ ఉంటాడు. అవి ఇంటికి తీసుకొని వచ్చేయరా అని అంటుంటే అప్పుడు జీవన ఇంటికి ఎందుకు పెద్దమ్మ, ఇంట్లో ఎవరైనా చూస్తారు కదా, తీసుకొచ్చి అక్కకి ఇస్తున్నానా ఏంటి, ఈ రూమ్లోనే జాగ్రత్తగా పెట్టాలి అని అంటూ ఉంటుంది. ఈ రూమ్లో పెడితే ఎవరైనా చూస్తారు కదా అని అంటుంటే ఎవరికి కనిపించకుండా జాగ్రత్తగా పెట్టాలి, ఈ రూమ్లోనే ఈ ఇంట్లోనే సేఫ్గా ఉంటాయి, బయట కాకుండా ఇంట్లోనే సేఫ్ సేఫ్గా ఉంటాయి అని అంటూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి ముగ్గురు ఆనందపడుతూ ఉంటారు. ఇక విశాల్ వాళ్ళ అమ్మ ఏడుస్తూ ఉంటే ఇక కోటేశ్వరరావు ఏంటే నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఏడవక ఏం చేయాలి, అందరి ముందు పెళ్లి మండపంలో మన పరువు పోయింది, బంధువుల ముందు చుట్టాల ముందు అందరి ముందు పరువు పోయింది, ఇప్పుడు అందరికీ ఈ విషయం తెలిసింది, వీడికి సంబంధాలు వస్తాయా అని అంటూ ఉంటుంది. అప్పుడు వాడికి మంచిగా సంబంధాలు వస్తాయి, రాకుంటే నేను గొప్ప వాళ్ళని ఇచ్చి పెళ్లి చేస్తాను, అయినా ఆ సింహాద్రి గారిని నేను బావా బావా అని పిలిచాను, నా పక్కన స్థానంలో కూర్చోబెట్టాను, కానీ వాడేం చేశాడు అని అంటూ ఉంటే ఇక చాలు నా పెళ్లి గురించి మాట్లాడకండి డాడీ అని విశాల్ అంటూ ఉంటాడు. అయినా అయినా లోకంలో మేస్త్రి గారి కూతురు ఉంది ఏంట్రా, చాలామంది అమ్మాయిలు ఉన్నారు అని అంటూ ఉంటాడు. నేను ఇంత నమ్మక ద్రోహం చేసే వాళ్ళని ఎప్పుడు చూడలే, మనుషులు ఇలా కూడా ఉంటారా అని నాకు అనిపించింది, ఇంత స్వార్థంగా ఎలా ఉంటారో ఏంటో అని విశాల్ అంటూ ఉంటాడు. నాకు అప్పుడే అనుమానం రావాల్సింది, ఫోన్ చేస్తే మాట్లాడేది కాదు, ఇంటికి వెళ్ళి మాట్లాడితే మాట్లాడేది కాదు, గిఫ్ట్గా పూలిస్తే దేవుడి దగ్గర పెట్టేది. అప్పుడే నాకు అనుమానం రావాల్సింది నా మీద ఇష్టం లేదని, కానీ నేను ప్రేమించాను కదా, నేను అర్థం చేసుకోలేకపోయాను అని అంటూ ఉంటాడు. ఇక సునంద నేను ఆ మేస్త్రి గారికి కాంట్రాక్ట్ దగ్గర రానివ్వను అని అంటుంటే రానిచ్చేది అతన్ని కాదు ఆనందిని, నేను ఊరికే వదిలిపెట్టను, ఎప్పుడైనా నాకు కలుస్తుంది కదా అప్పుడు చెప్తాను దాని సంగతి అని విశాల్ అంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. చెప్పడం కాదు, దాన్ని ఈడ్చిపెట్టి కొట్టాలి, ఇలా చేసిన దాన్ని ఊరికే వదిలిపెట్టకూడదు, ఇప్పుడు ఎవరింటికి వెళ్ళిందో ఏం కోపం వస్తుందో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సునంద శశికాంత్తో ఆదిత్యకి ఇది ఇష్టం లేని పెళ్ళి, ఇప్పుడు ఆనంది నేను ఆ గదిలోనే పడుకుంటాను, మీ పక్కనే పడుకుంటానంటే వాడు వద్దని చెప్పి వెళ్ళిపోనమంటే ఆనంది ఎలా ఫీల్ అవుతుందో ఏంటో అని చెప్పి అంటుంటే వాడు అలాంటి వాడు కాడు, మన పెంపకం అలాంటిది కాదు, మరి భార్యని మెడపట్టి బయటికి గిట్టించేంత మూర్ఖుడు కాదు అని శశికాంత్ అంటుంటారు. ఇద్దరు చదువుకున్నారు, ఇద్దరు మెచ్యూరిటీ ఉంది, వాళ్ళే అర్థం చేసుకుంటారులే అని చెప్పి ఇక శశికాంత్ వెళ్తూ ఉంటారు. మీరు ఇలానే అంటారు కానీ అక్కడ ఏం జరుగుతుందో ఏమో అని చెప్పి ఇక సునంద అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది ఆదిత్య రూమ్కి వస్తూ ఉంటుంది. ఇక డోర్ లాక్ చేయగానే ఇక ఆదిత్య ఇదేంటి ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చింది అని అనుకుంటూ ఉంటాడు. నువ్వేంటి, నేను నిన్ను పిలవలేదు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటే, నేను మీరు పిలిచారని రాలేదు, నేనే వచ్చాను అని చెప్పి అంటుంటే, ఎందుకు వచ్చావు? నేను పడుకోనికి వచ్చిన అని అంటూ ఉంటుంది. పడుకోనిక నా పక్కననా? అవునండి, మీ భార్య మీ పక్కన పడుకోకుండా ఇంకెక్కడ పడుకుంటుంది? అయినా మీరేంటి ఇలా ఉన్నారు? నేను ముందే చెప్పాను కదా, మనది ఇష్టం లేని పెళ్ళి, మనది అగ్రిమెంట్తో జరిగిన పెళ్ళి, మనకు ఇష్టం లేనప్పుడు మనం వెళ్ళిపోవచ్చని అని అంటుంటే, మీరు పదే పదే ఆ అగ్రిమెంట్ గురించి గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఈ ఇంటి కోడలు అయ్యాక నాకు కూడా కొన్ని బాధ్యతలు, గౌరవం, స్థానం, గౌరవం ఉంటుంది కదా అని అంటుంటే, ఏం బాధ్యత అని అడుగుతూ ఉంటాడు ఆదిత్య. ఇప్పుడు నేను వెళ్ళి బయట పడుకుంటే పని మనుషులకి ఈ విషయం తెలుస్తుంది, మన ఇద్దరం ఒకటి కాదు దూరంగా పడుకుంటున్నామని. ఇప్పుడు గడప దాటి గేటు దాటి అందరికీ తెలుస్తుంది. అప్పుడు అత్తమామల పరువే కదా పోతుంది. అలా పరువు పోతే మనకి బాగుంటుందా? అలా పరువు పోయించేలా మనం ఎందుకు చేయాలి? అందుకే నేను ఇక్కడే పడుకుంటాను, మీరు వెళ్ళమన్నా వెళ్ళను అని చెప్పి అంటూ ఉంటే ఇక మనసులో నా పక్కన పడుకుంటుందా ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది దిండు తీసుకొని ఇక సర్దుతూ ఉంటే ఇక చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే దిండును తీసి ఇక కింద పడుకుంటూ ఉంటుంది. అయ్యో నేనే తప్పుగా అనుకున్నానని మనసులో అనుకుంటూ ఉంటాడు. అయినా మీరు కింద పడుకోవడం నాకు నచ్చడం లేదు, పోనీ నేను ఇంకో బెడ్ తెప్పించాలా అని ఆదిత్య అంటుంటే, పర్వాలేదు నాకు అలవాటే అని చెప్పి ఇక పడుకుంటూ ఉంటుంది. కానీ నా గదిలోకి వచ్చినంత మాత్రాన నా మనసులోకి నువ్వు రాలేవు అని చెప్పి ఆనందిని అంటూ ఉంటే ఇక ఏం మాట్లాడకుండా అలానే ఉంటుంది ఆనంది. నేను నిన్ను మార్చుకుంటాను, నేను ఎలాగైనా నిన్ను బాగు చేసి నీ మనసులో స్థానాన్ని తప్పించుకుంటాను. ఇది కాగితాల పెళ్ళి కాదు, నిండు నూరేళ్ళు శివయ్యతో నేను మాట్లాడి శివయ్య సాక్షిగా పెళ్లి చేసుకున్న పెళ్ళి నేను ఎప్పటికీ వదిలిపెట్టను అని చెప్పి మనసులో అనుకొని ఇక బాధపడుతూ పడుకుంటూ ఉంటుంది. ఇక సీను ఏడుస్తూ ఉంటాడు. ఇక ఏడుస్తూ, మూడుగల్ల స్వామి, నీకు ఎవరైనా సంతోషంగా ఉంటే నీకు నచ్చదు కదా, వాళ్ళని బాధ పెడుతూ ఉంటావు కదా, నేను అమ్మాడి సంతోషంగా ఉండాలని, నేను అమ్మాడిని పెళ్లి చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాను, కానీ ఆ కల నెరవేరలేదు. పోనీ నా కల నెరవేరలేదు, ఒక గొప్పింటి కోడలు అమ్మాడి అవుతుందని ఎంతో సంతోషపడ్డాను, అలా కూడా జరగలేదు. ఇప్పుడు ఎవరినో నడవలేని స్థితిలో ఉన్నవాడిని అమ్మాడి పెళ్లి చేసుకుంది.
అతను అమ్మాడిని నడిపిస్తాడా? నడవలేని ఉన్నవాడు ఎలా నడిపిస్తాడు? అయినా నాకెందుకు ఇన్ని కష్టాలు, ఇలా ఎందుకు చేశావు మోడగల్ల స్వామి, నేను నిన్ను ఏమడిగానని ఇలా చేశావు అని అంటూ ఉంటాడు. నేనే ఇలా ఉంటే అక్కడ అత్తమామలు కూడా అమ్మాడి పెళ్లి గురించి ఎన్నో కలలు కన్నారు, వాళ్ళు ఎలా ఉంటారు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక సింహాద్రి ఆనంది గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆనంది నేను సచ్చినా ఎక్కడికి వెళ్ళకు అనేసరికి ఇక వెళ్ళేసరికి ఇక దాని గురించి ఆలోచిస్తూ ఇక కోపంగా లోపల ఉన్న ఐరకుండని తీసుకొని వెంటనే పగలగొడుతూ ఉంటాడు. ఇక పద్మమ్మ ఏంటి అయ్యా నువ్వేం చేస్తున్నావు, ఇలా పగలగొడుతున్నావేంటి, పెళ్ళికి చేసిన ఐరకుండలు అలా పగలగొడుతున్నావేంది అని అంటుంటే ఇప్పుడు ఏం చేయాలి, పగలగొట్టేది కుండల్ని కాదు నా మనసుని. నేనే సచ్చిండు సింహాద్రి సచ్చిండు, నేను సచ్చిండని చెప్పినా కూడా బిడ్డ నా మాట వినకుండా అలానే ఆ కారులో వెళ్ళిపోయింది. పోనీ పెద్దమ్మ మీ నాయనకి పెండ్లి మండపంలో అవమానం జరిగింది, కోటేశ్వరరావు కొట్టాడు అని చెప్పగానే ఏం మాట్లాడకుండా మళ్ళీ అక్కడికే వెళ్ళింది అంటే దాని దృష్టిలో నేను చచ్చిపోయినట్టే కదా, నాకు ఎవరు లేరు అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఒక ఐరకుండను చూసి నేను నీ గురించి ఎన్నో కలలు కన్నాను బిడ్డ అని అనుకుంటూ ఉంటాడు. ఇక అందరినీ చూపిస్తూ ఉంటారు. ఏడుస్తూ ఉన్న జ్యోతి, సూర్య, సీను అందరినీ చూపిస్తూ ఉంటారు. ఇక ఉదయమే ఆనంది పూజ గదిలోకి వెళ్ళి ఇక దేవుని పూజ చేస్తూ ఇక పాట పాడుతూ ఉంటుంది. ఇక ఆ పాటకి సునంద చూస్తూ ఉంటుంది. ఏంటి ఈ అమ్మాయి పొద్దున్నే లేచి ఇలా పాట పాడుతుంది, చాలా మంచి అమ్మాయిలాగా ఉంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శశి కూడా వచ్చి చూస్తూ ఉంటాడు. నా కోడలు ఎంత బంగారం, పాట ఎంత బాగా పాడుతుందో, ఈ ఇన్ని సంవత్సరాలలో ఇలాంటి పూజ చేయడం నేను ఇప్పుడే చూస్తున్నాను అని అంటుంటే, అంటే మీరు నన్ను అవమానిస్తున్నారా అని అంటుంటే, అయినా నేనెందుకు నిన్ను అవమానిస్తా, మన కోడలు గురించి గొప్పగా చెప్తున్నాను అంతే అని అంటూ ఉంటాడు. ఇక ఇక ఆరతి తీసుకొని వచ్చి కుట్టి తీసుకోండి అత్తయ్య గారు, తీసుకోండి మామయ్య గారు అనగానే ఇక ఇద్దరు తీసుకుంటూ ఉంటారు. నువ్వు మంచి పని చేస్తున్నావు, నువ్వు చాలా మంచిగా పాడావు ఆనంది, నువ్వు గ్రేట్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెళ్ళి ఆదిత్యని చూసుకో అనగానే సరే అని వెళ్తూ ఉంటుంది. నా కోడలు బంగారం, నా కోడలు లక్ష్మీదేవి అని అనగానే ఇక చూస్తూ ఉంటుంది సునంద. ఇక సునంద బయట ఉన్న ముగ్గుని కూడా చూస్తూ ఉంటుంది. ఎంత గొప్పగా వేసింది అని అనుకుంటూ ఉంటుంది.